తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. అక్టోబర్ ఇరవై ఏడు మొదటి కార్తీక సోమవారం. కార్తీక మాసం ఎంతో విశేషం, అందులోనూ సోమవారాలు ఎంత ప్రత్యేకమో మనందరికీ తెలుసు. మరి మొదటి సోమవారం ఇరవై ఏడవ తారీఖు అండి. అలాగే ఆ రోజు ఇంకో విశేషం స్కంద షష్ఠి. మరి ఎంతో పుణ్యమైనటువంటి ఈ రోజున శివారాధన ఎలా చేయాలి, ప్రత్యేకించి విధానం అంటూ ఉందా? సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధించుకోవచ్చు, అలాగే శివయ్యను కూడా ఆరాధించుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే ఈ మొదటి సోమవారం శివారాధన వల్ల ఎటువంటి ఫలితాలు మనం పొందవచ్చు, విశేషంగా ఎలా పూజ చేసుకోవాలి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandhibatla శ్రీహరి శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మొదటి కార్తీక సోమవారం అదొక విశేషం అయితే ఇంకొక విశేషం స్కంద షష్ఠి ఆ రోజు. మరి ఏంటండి ప్రత్యేకంగా ఉండబోతోంది కాబట్టి ఎలా చేసుకోవాలి పూజా విధానం వివరించండి.
మాసములలోకెల్లా బహుపుణ్యమాసం అనేటువంటిది కార్తీక మాసం.
అవును.
ఉన్న పన్నెండు మాసాలలో శివకేశవులకి సంబంధించిన మాసము, అలాగే ఎంతో గొప్పదైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకునే గొప్ప మాసము ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాస మహత్యం గురించి వర్ణించడానికి మాటలు సరిపోవమ్మా, అంత ఆత్మానుభూతి కలుగుతుంది. ఒక్కసారి కార్తీక మాస మహత్యం తెలిసిన వ్యక్తి, అంటే ఒక పండు రుచి తెలిసిన తర్వాత ఆ పండు కోసం బ్రతికున్నంత వరకు ఎలా ఆరాటపడి ఆ పండు కావాలని కోరుకుంటాడో, ప్రతి వ్యక్తి కార్తీక మాసం యొక్క మహత్యాన్ని తెలుసుకున్న తర్వాత జీవితంలో కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, నేను ఎప్పుడు మంచి పని చేయాలా, ఎవరికమ్మా చెడ్డ పని చేయాలని ఉంటుంది.
అవును,
ఒక్కసారి ఆలోచించండి, అందరికీ మంచి చేసుకోవాలనే కదా.
మంచి చేసుకోవాలని ఉంటుంది.
నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మా ఆయన బాగుండాలి, నా వాళ్ళు బాగుండాలి, ఇలా ప్రతి వాళ్ళు అనుకుంటే వాళ్ళ ఊరు బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది.
అవును అనుకుంటారు.
కాబట్టి అందున ఈ కార్తీక మాసంలో గొప్పగా చెప్పుకునేటువంటిది సోమవార వ్రత నియమము అనేటువంటిది.
ఓ
అయితే వాస్తవంగా సోమవార వ్రత నియమం అనేటువంటిది ఎప్పుడు ప్రారంభం చేయాలి? ఆషాఢ మాసంలో వచ్చే మొదటి సోమవారం నాడు ప్రారంభించి కార్తీక మాసం వరకు కూడా ఉండే సోమవారాలన్నీ పాటించాలి.
ఓ
మరి ఈ సంవత్సరం ఆషాఢ మాసం వెళ్ళిపోయింది కదండి అంటే కనీసం ఈ సోమవారంలోనైనా కానీ నియమాన్ని పాటించాలి.
అవును, అయిపోయాయి.
ఈ యొక్క సోమవారానికి షష్ఠి తిథి కూడా కలిసి రావడం చాలా విశేషం. ఇరవై ఏడవ తారీఖు రోజున అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క తిథి, స్కంద షష్ఠి అని అంటారు. ఇక మరి ఒక విశేషం ఏంటంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి సర్పానికి సంకేతం కదా. సర్ప నక్షత్రాలలో ఒకటైనటువంటిది బ్రహ్మ మొదలుపెట్టి సృష్టి మొదలుపెట్టినటువంటి నక్షత్రము మూలా నక్షత్రం.
ఓ
ఇవన్నీ ఆ మూలా నక్షత్రం కూడా ఆ రోజు అవ్వడం చాలా విశేషం.
ఆ రోజే
కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశం ఏదైతే ఉంటుందో అతి జాగ్రత్తగా వినండి. ఇటువంటి విషయాన్ని పూర్తిగా విని మీ కుటుంబ సభ్యులకి, మీ మిత్రులకి, బంధువులకి ఈ విషయాన్ని చేరవేయండి. ఎందుకంటే వాళ్ళు పొందే పుణ్యంలో మీకు ఆ పరమేశ్వరుడు, ఆ దామోదరుడు మీకు కొంత భాగాన్ని అందజేస్తాడు. స్వార్థంగా ఇక్కడ పని చేయకూడదు. అయితే ఎందుకింత ఎక్సైట్మెంట్, ఆనందానికి లోనవుతున్నానంటే కార్తీక మాసం వచ్చిందంటే పరమేశ్వరుడు, విష్ణువు, ఇదేనమ్మ ఆరాధన, అంతే కదా.
ఇవి ఉంటాయి అంతే కదా. అవును.
ఇక ఈ సోమవారానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కార్తీక సోమవార వ్రతం అనేటువంటిది కూడా ఒకటి ఉందమ్మా. ఎలా చేయాలంటే ఆరు విధాలుగా చేసుకోమని మనకు శాస్త్రం చెప్పబడింది.
ఇప్పుడు ఈ మొదటి రోజున చేసుకోవచ్చండి.
మొదటి రోజు చేసుకో తప్పేమి లేదు. మనకు ఇరవై ఏడో తారీఖు రోజున వస్తున్నటువంటి దాంట్లో మూలా నక్షత్రం ఉంది, షష్ఠి తిథి అయింది, సోమవారం. ఇంతకంటే మేలు కలయిక ఇంకేం కావాలమ్మా?
కదా మూడు
కాబట్టి మనకు కలిగేటువంటి కష్ట నష్టాలు తొలగించుకోవడానికి ఈ జీవితంలో, ఈ జన్మలో మనం అనుభవిస్తున్నటువంటి అనేక దోషాలకి కారణం గత జన్మ కర్మదోషము. ఈ గత జన్మ కర్మదోషం అనేటువంటిది తొలగిపోయే అవకాశం భగవంతుడు మనకు ఈ యొక్క మాసాలలో చేసుకునే పూజా విధానాల ద్వారా తెలియచేశాడు. ఈ కార్తీక మాసములో విధి విధానాలు ఆచరించే మానవుడి యొక్క పాపము అగ్నికి దగ్గరగా వెళ్ళిన దూది కన్ దూది పింజము అంటే దూది ముద్ద ఎలా అయితే ఫట ఫల ఫల ఫలమని కాలిపోతుందో ఆ పాపాలు కూడా అలాగే నశించిపోతాయట. కాబట్టి ఎవ్వరు కూడా ఈ కార్తీక మాసం అన్ని రోజులు చాలా పవిత్రమైనవి. అవకాశము సందర్భము ఉన్నప్పుడు మన సుమన్ టీవీ ప్రేక్షకులకి అన్నీ కూడా తెలియచేయడానికి ముందుకే ఉన్నాం. అయితే ఈ కార్తీక సోమవారాన్ని ఆరు విధాలుగా చేసుకోవాలని శాస్త్రం చెప్పింది. ఏంటి అని అంటే ఉపవాసం, రెండవది ఏకభుక్తము, మూడవది నక్తము, నాలుగవది అయాచితము, ఐదవది స్నానము, ఆరవది తిలాదానము.
ఒకటి,
ఇవన్నీ కూడా ఆచరించవచ్చు. ఉపవాసం అంటే సూర్యోదయానికంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మొత్తము కూడా ఉపవాస నియమాన్ని పాటిస్తూ పాలు పండ్లు పదార్థాలు మాత్రమే భుజిస్తూ రాత్రి కూడా శివనామస్మరణ చేసుకుంటూ తెల్లవారి మళ్ళీ స్నానం ఆచరించిన తర్వాత శివ శివనామ శివ సహస్రనామ పారాయణం చేసుకొని భోజనం చేయడం విధానం.
భోంచేయాలి.
ఏకభుక్తము అని అంటాం. అంటే మధ్యాహ్నం పూట భోజనం చేసి రాత్రిపూట ఎటువంటి పదార్థం భుజించకుండా ఉండేదాన్ని ఏకభుక్తం. నక్తము అనంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఉపవాస నియమాన్ని పాటించి పండ్లు, కూరగాయలు లేదా భోజనము రాత్రిపూట చేసేటువంటిది.
చేయాలి.
భోజనం రాత్రిపూట నిషేధము కార్తీక మాసంలో. పలహారం మాత్రమే రాత్రిపూట తీసుకునేది నక్తము. ఇక తదనంతరం అయాచితం. అయాచితం అనంటే మనకెవరైనా సోమవారం వ్రతం ఉన్నామని చెప్పి ఎవరికైనా తెలిసి అయ్యో ఉత్తగా ఉండకూడదండి, మీరు ఏదైనా భుజించండి అని చెప్పి ఎవరైనా తీసుకుని వచ్చిన పదార్థాన్ని మనం భుజించడం అయాచితం.
అంటే ఓ
మనకు మనకు సందర్భం లేకుండా, అంటే సందర్భం లేకుండా అంటే మన ప్రమేయం లేకుండా వచ్చిన పదార్థాన్ని భుజించడం.
వచ్చిన పదార్థం
ఇక స్నానం కేవలం ఈ karthika somavaram నాడు నదీ స్నానమైనా చేయమని శాస్త్రం. ఇక తిలా దానము చేసిన ఈ ఆరు స్నా భుక్తము, ఏకభుక్తము, ఉపవాసం, ఈ మూడిట్లో ఏదో ఒకటి, స్నానము, ఉపవా సంబంధించినటువంటి తిలాదానం, ఈ మూడు చేయమన్నది.
చేయొచ్చండి.
ఇక కార్తీక మాసంలో సోమవారం నాడు రాహుకాలము ఎప్పుడు వస్తుందనంటే ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి ఉదయం.
ఉదయం అండి.
కాబట్టి ఈ సంవత్సరం వచ్చేటువంటి రాహుకాలానికి సంబంధించి కార్తీక సోమవారంలో వచ్చే చాలా పుణ్యమైనటువంటి తిథి మూలా నక్షత్రము సర్ప నక్షత్రం అవ్వడము, పైగా ధనుస్సు రాశికి అంటే నక్షత్రం ఉన్న రాశికి ఏకాదశంలో రవి ఉంటాడు.
ఓ
ఇది చాలా గొప్పదమ్మా. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆ రోజు ఉండే రాశి ధనుస్సు రాశి, ఆ రాశికి లాభస్థానంలో రవి ఉండడం చాలా ఏకాదశార్క యోగం కలిగినటువంటి రోజు అది. ఆ రోజు తలపెట్టినటువంటి చేసినటువంటి పుణ్యము అనంతమవుతుంది, చేసిన పాపము కూడా అనంతమవుతుంది.
ఏదైనా
కాబట్టి ఎటువంటి దుర్మార్గాలు చేయకుండా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
అంటే మద్యపానము, మాంసాహారము, ధూమపానము, తర్వాత దాంపత్యం ఇవి ఉండకూడదు. కందలు అంటే పిండి పదార్థాలు ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆలుగడ్డలు, కందలు ఇవి తినకూడదు. ఉపవాస నియమాన్ని పాటిస్తే చాలా మంచిది. ప్రొద్దున్నే లేచి ఎటువంటి నియమాలు పాటించాలో కూడా మనకి సోమవారం వ్రతం ఏ విధంగా చెయ్యాలనేది కూడా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉందమ్మా.
ఓ
కాబట్టి ఈ చెప్పినటువంటి విధానాన్ని అనుసరిస్తూ శివారాధన చేసుకోమన్నది వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి కూడా గమనిక. ఈ కార్తీక మాసము మహాపుణ్యమాసము. అటువంటి మహాపుణ్యమాసములో కార్తీక పౌర్ణమి గొప్పదైనటువంటి పుణ్యతిథి. ఆ తిథి రోజున సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి ఇప్పుడు గురుడు, రవి, శుక్రగ్రహాలు ఈ అక్టోబర్ మాసంలో మారాయి. కాబట్టి అన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి గురుబలం కావాలి. అలాగే శని రీత్యా చూసుకున్న మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభరాశుల్లో జన్మించినటువంటి వారికి, ఇలా దోషాలతో కూడుకుని జీవితం ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు కాశీక్షేత్రంలో మీ గోత్రనామాలతో జరిపించి సాయంకాలం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది కార్యక్రమం. ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి వ్రత విధానం నియమం ఎలా చెప్పబడి ఉందనంటే, సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో ఆవునైతితో పూజా మందిరంలో dhiparadhana, అలాగే తులసి చెట్టు దగ్గర ఖచ్చితంగా dhiparadhana చేసి ఆ సోమవారం రోజున శివ సహస్రనామ పారాయణం ఇంట్లో చేసుకోవాలమ్మా.
అనుకోవచ్చు. ఓ
అలాగే చిత్రపటానికి ఈ సంబంధించినటువంటి గన్నేరు పూలమాల వేస్తే చాలా మంచిది. వేసి శివాభిషేకం చేసుకోవాలి. శివాభిషేకం చేసుకొని తుమ్మి పూలతో కానీ లేదా జిల్లేడు పుష్పాలతో కానీ అర్చన చేయాలి. అవకాశం ఉంటే ఈ సోమవారం రోజున శివలింగాన్ని దానం చేసినా మంచిది. విష్ణు ప్రీతి కోసమే దేవాలయంలో సాలగ్రామాన్ని ఈ రోజున చేయండి, దానం చేయండి. ఈ విధంగా చేసి ఇంట్లో వచ్చి ఆ రోజునంతా ఉపవాస నియమాన్ని పాటిస్తూ ఎవ్వరిని కూడా దూషించకూడదు, అసత్యం సాధ్యమైనంత వరకు ఆడకూడదు. ఎప్పుడూ శివనామస్మరణ చేసుకుంటూ శివుడు ఇష్టమైనటువంటి వాళ్ళకి శివాయ నమః, విష్ణువు ఇష్టమైనటువంటి వాళ్ళకి దామోదరాయ నమః అనుకుంటూ నామాన్ని జపిస్తూ ఆ రోజంతా ఉండి ప్రదోషకాల సమయానికి మళ్ళీ శివాలయానికి చేరుకొని అర్చన చేయాలి. అర్చన చేసి ఆ శివాలయంలో శివలింగ దానం, అలాగే విష్ణు దేవాలయానికి చేరుకొని అక్కడ శి విష్ణు సహస్రనామ పారాయణం చేసి అప్పుడు సాలగ్రామ దానం ఆ రోజు చేయాలి.
శాలిగ్రామం.
ఇక ఈశ్వరుడికి మారేడు పత్రాల మాల, విష్ణువుకి తులసి మాల ఆ రోజు సమర్పించాలి. ఆ రోజంతా శివనామస్మరణ చేసుకుంటూ జాగారం చేస్తే చాలా విశేషం అమ్మ.
ఓ ఒకరోజు
ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి ఇంతకుముందు చెప్పినట్టుగా పాపములన్నీ అగ్నిని తాకిన దూది పింజ ఎలా కాలిపోతుంది, కనుమరుగైపోతుంది, కంటి ముందే కను కనుమరుగైపోతుంది.
దూది పింజల.
ఇంకా చెప్పాలంటే చేతిలో వేసుకున్న పెట్రోల్ నిమిషం మనం చూస్తుండగానే ఎలా ఆవిరైపోతుందో, ఆ కాలంలో పెట్రోల్ లేదు కాబట్టి చెప్పలేదేమో, ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది కాబట్టి మనం చెప్పవచ్చు.
అవును,
పాపాలు కూడా అలా మన కంటికి కనపడకుండా మాయమైపోతాయి మన శరీరం నుంచి.
తప్పించలే.
కాబట్టి ఇటువంటి అవకాశం ఉన్నటువంటి వాడిని ఎప్పుడు కూడా విడనాడకండి. ఆ సోమవార నియమాన్ని పాటించండి. ఇదే విధంగా నాలుగు సోమవారాలు వచ్చాయి, నాలుగు సోమవారాలు ఆచరించండి. ఇంకా చాలా చాలా గొప్పదైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఏ విధంగా చేసుకోవాలో మళ్ళీ మరుసటి వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అలాగే మీకు అవకాశం ఉంటే కార్తీక పౌర్ణమి రోజున కాశీక్షేత్రంలో జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.